Hello friends, welcome to Nirvi cooking and tips అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఇలా కూరగాయలు వేసుకొని mutton curry ట్రై చేసి చూడండి, చాలా యమ్మీగా ఉంటుంది. ఎప్పుడు మసాలాలు వేసుకొని mutton curry చేసుకునే కన్నా ఇలా కూరగాయలు వేసుకొని అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. దానికోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ mutton తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. కుక్కర్ గిన్నెలోకి తీసుకొని కొద్దిగా ఒక స్పూన్ పసుపు వేసుకొని ఆ ముక్కలు మునిగే ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకొని నాలుగు నుంచి ఐదు విజిల్స్ రానియాలండి. లేతదైతే కొంచెం తక్కువ విజిల్స్ రానిచ్చుకోండి, కొంచెం ముదురుగా ఉంటే కొంచెం ఎక్కువ విజిల్స్ రానిచ్చుకొని ఉడికించుకోండి. ఇలా కూరగాయలు కట్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ రెండు దోసకాయలు తీసుకున్నానండి, హాఫ్ కేజీవి. ఒక ఐదు మీడియం సైజ్ టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. మీకు మంటగా కారం కావాలనుకుంటే రెండు పచ్చిమిర్చి కూడా తీసుకోవచ్చు. నాకు పాప ఉందని చెప్పి నేను పచ్చిమిర్చి వేయలేదు. ఒక ములక్కాడ ఇలా కట్ చేసుకొని వాటర్లో వేసుకున్నానని ముక్కలన్నీ కట్ చేసుకొని ఒక పాన్లోకి తీసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ పాన్ పెట్టేసి దీంట్లో ఒక స్పూను పసుపు, తగినంత కారము, ఉప్పు వేసుకొని కొంచెం నూనె కూడా వేసుకొని, ఒక నూనె మీకు సరిపడా వేసుకోండి. ఒక ఆరు నుంచి ఏడు స్పూన్ల వరకు నూనె అయితే పడుతుందండి, తక్కువే పడుతుంది, ఎక్కువ పట్టదు నూనె. అదే మసాలా గ్రేవీ కర్రీకి అయితే ఎక్కువ పడుతుంది అనమాట, దీనికైతే తక్కువే పడుతుంది ఆయిల్. వాటర్ ఏమీ వేయకుండా మూత పెట్టేసి మగ్గ పెట్టుకోండి, ఎందుకంటే టమాటాలు ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. కూరగాయలు అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతాయి అన్నమాట. వాటర్ అనేది ఏ అవసరం లేదండి. ఒకవేళ టమాటాలు టమాటాలు వాటర్ లేకపోతే కనుక ఒక టీ గ్లాస్తో వాటర్ పోసుకోండి, లేదా అవసరం లేదు. చూసారా వాటర్ అనేది ఎంత వచ్చిందో. లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి, మాడకుండా ఉంటుంది. వాటర్ ఆల్రెడీ mutton లో వాటర్ ఉంటుంది కాబట్టి నేను వాటర్ అనేది వేయకుండా ఉడికించుకున్నాను అనమాట. కూరగాయల ముక్కలు అనేది కూరగాయలు అనేది ఆల్మోస్ట్ మగ్గిపోయినాయండి అన్ని. టమాటా ముక్కలు కొంచెం స్మాష్ చేసినట్టు చేసుకుంటున్నాను గరిటెతో. ఆల్మోస్ట్ కూరగాయల ముక్కలన్నీ మగ్గిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న mutton ఉంది కదండి, ఆ mutton వాటర్తో సహా వేసేసుకోవాలి కర్రీలో. చూసారా, ఇలా వాటర్తో సహా వేసేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట కూర కూడా. ఇప్పుడు ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మీడియం టు హై ఫ్లేమ్లో బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. నేను ఎటువంటి మసాలాలు, కొబ్బరి పొడి కానీ అల్లం చిన్నులపాయ వేస్ట్ వేయలేదు. కాకపోతే చిన్నులపాయ అనేది ఒక నాలుగు రెబ్బలు దంచి వేసుకున్నాను, ఫ్లేవర్ అనేది బాగుంటుందని చెప్పి.
ఇలా బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి medium to high flame high ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ కూరని ఉడికించుకోండి. ఇది నాన్ స్టిక్ పాన్ కాబట్టి అడుగంటట్లేదు. వేరే పాన్ తీసుకున్నట్టయితే అడుగంటుతుంది కాబట్టి మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండండి. ములక్కాయ ముక్కలు చెదరకుండా జాగ్రత్తగా కలుపుకోండి. నేను ఇక్కడ ఒక స్పూను జీలకర్ర పొడి కూడా వేసుకున్నానండి. ఇంకా అంతే, ఇంక నేను ఏం వేసుకోలేదు. ఫైనల్గా కూర అనేది దగ్గర పడింది కాబట్టి కరివేపాకు కొత్తిమీర వేసేసుకుని మళ్ళీ ఇంకోసారి కలుపుకొని మూత పెట్టేసుకుంటున్నాను నేను. అంతే అండి, నోరూరించే కూరగాయలతో mutton curry చాలా బాగుంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. మేము చిన్నపిల్లలు అప్పుడైతే మా అమ్మ ప్రతి ఒక్క వీకెండ్ ఇలానే చేసేది. చాలా బాగుంటుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా కూరలు కాకుండా ఇలా చేసుకున్న కూరగాయలతో ప్రతి ఒక్కరు ఇష్టంగా తినేస్తారు. నిజం చెప్పాలంటే ఒక నాలుగు ముద్దలు ఎక్కువే తినేస్తారండి, అంత టేస్టీగా అంత యమ్మీ యమ్మీగా ఉంటుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోలు నేను వీడియోలు పెడుతూ ఉంటానండి. Thank you, thank you for watching.